మీ అందరికీ సమాధానమును శుభములు అందిస్తూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు క్షేమముగా దీవెనగా ఉండాలని ప్రభువుని కోరుతూ మీ అందరి కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాను. వాక్యానికి వెళదాం. పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగవలో ఒక అద్భుతమైన సంగతులను, క్రీస్తు నోట పలకబడిన మాటలు మనం నేర్చుకోబోతున్నాం. క్రీస్తు సువార్త ప్రారంభంలో, అలాగే పునరుద్ధాన శక్తిలో, ఆరోహణ మౌటలో చెప్పబడినటువంటి సంగతులు మూడు విషయాలు మీకు వివరంగా వివరించాలని ఈరోజు నేను సిద్ధపడి వచ్చాను. మూడు విషయాలు. యేసుక్రీస్తు వారి యొక్క సువార్త పరిచర్య ప్రారంభం. ఆయన కన్య గర్భమందు జన్మించిన తర్వాత ముప్పై సంవత్సరాల వయసులో బాప్తిస్మము తీసుకున్నారు. ఎన్ని సంవత్సరాల వయసులో? మూడున్నర సంవత్సరాల సేవ ప్రారంభం ప్రారంభం చేసి ముగించారు. ముప్పై సంవత్సరాల బాప్తిస్మం తీసుకున్న తర్వాత మొట్టమొదట యేసు ప్రభు వారు చెప్పిన సువార్త ఏంటి చూద్దాం. చూడండి, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు వారు మొదట చెప్పిన సువార్త, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన చెప్పిన మాట నాలుగవ అధ్యాయంలో పదిహేడు వచనం. అప్పటి నుండి యేసు పరలోకం రాజ్యము సమీపించుచున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు.
మారుమనసు
ఆయన చెప్పిన మొదటి ప్రసంగంలో మొదటి మాట ఏంటంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. ఆయన శిలువ మరణం పొందిన తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి యొక్క పాపము నిమిత్తము కలువరి శిలువలో యజ్ఞం చేసిన తర్వాత సమాధి చేశారు. సమాధి చేసి మూడో దినాన్ని తిరిగి లేచి ప్రజలందరికీ కనిపించే దినములో ఆ మొ మొట్టమొదటి దినాన శిష్యుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి పునరుద్ధాన శక్తిని పొందుకున్న తర్వాత చెప్పిన మొట్టమొదటి మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
అయితే యేసు వారి వద్దకు వచ్చి
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
నాకు శిష్యులుగా చేయుడి,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి
వానికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ
వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటిని గైకొనవలెనని వారికి నేర్ప బోధించండి. ఓకే, మూడో మాట, నలభై దినాలు వారందరికీ ప్రత్యక్షపరచుకుంటూ ఎన్నో విషయాలు దిద్దుబాటు, సర్దుబాటు, కుదురుబాటు అన్నీ చెప్పిన తర్వాత ఆఖరి దినాన ఆయన ఆరోహణమైపోతూ చెప్పిన లాస్ట్ మాట అపొస్తలుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఆయన వారిని కలుసుకుని ఎలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను యోహాను నేలతో బాప్తిస్మము ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందుదురు అనెను. అర్థం చేసుకోండి మూడు విషయాలు. యేసు ప్రభు నోట పలకబడిన మూడు మాటలు. మొదటి సువార్త పరిచర్యలో యేసు ప్రభు వారు అందించినటువంటి మొదటి మాట, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. యేసు ప్రభు వారు సమాధి నుంచి తిరిగి లేచిన తర్వాత శిష్యులకందరికి ప్రత్యక్షమయ్యి చెప్పినటువంటి మాట చెప్పండి, సర్వలోకానికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము ఇవ్వండి. మూడో మాట, ఆయన ఆరోహణమవుతూ వెళ్ళే సందర్భంలో the last ప్రసంగంలో చెప్పిన మాట, యోహాను మీకు నీళ్ళలో బాప్తిసం ఇచ్చాను కానీ రాబోతున్న దినాల్లో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురు. ఆమె చేద్దాం. అంటే ఎన్ని మాటలు వచ్చినాయి? ఆయన చాలా మాటలు చెప్పారు, చాలా ప్రసంగాలు చేశారు, చాలా అద్భుతాలు, ఆశ్చర్యకర సంగతులు అక్కడున్న ప్రజలు చూశారు, అనుభవించారు. అలా నడిచింది సేవ. అయితే ఈ మూడు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఈ మూడు సరిపోతాయి ప్రధానంగా. ఏ మాట? మారు మనసు పొందాలి. చెప్పని మొదటి మాట ఏంటి? రెండో మాట ఏంటి? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం తీసుకో. మూడో మాట ఏంటి? పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందండి. ఎవరు చెప్పారు ఈ మాటలు? యేసు ప్రభు వారు. ఆయనే తన నోట మనందరికీ చెప్పబడిన మాటలు. ఈరోజు మనమందరము ఆచరించదగిన, చేయదగిన అద్భుతమైన మాటలు. మొట్టమొదటి మాట, మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలంటే ఒక వ్యక్తికి మారు మనసు ఎలా వస్తుంది? ఒక వ్యక్తికి క్రొత్త మనసు ఎలా వస్తుంది? ఒక వ్యక్తికి పాత మనసు ఎలా పోతుంది? ఒక వ్యక్తి క్రొత్తగా క్రొత్త మనసుతో ఎలా జీవించాలి, ఎలా జీవించగలడు అనేది బైబిల్ ప్రకారం మనం ఆలోచన చేస్తే, ఏ వ్యక్తి ఏ వ్యక్తి మాటలకు లొంగడు, ఏ వ్యక్తి ఏ వ్యక్తి మాటల ద్వారా ప్రభావితం చేసి ఆ వ్యక్తిని క్రొత్త మనసులో కానీ క్రొత్త ప్రవర్తనలో కానీ మార్చలేడు. దాన్ని మనం ఏమన్నా అంటే ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తిని రక్షణలోనికి నడిపించలేడు అని ఒక మాట మనం చెప్తూ ఉంటాం. అయితే ఎదుటివారి యొక్క మనసును మార్చాలన్నా, ఎదుటివారి యొక్క ప్రవర్తన మార్చాలన్నా చేయగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే పరిశుద్ధాత్ముడు. ఎవరైనా అంటే ఒక వ్యక్తిని మనం ఎన్నైనా చెప్పండి, మీరు ఎన్నైనా చెప్పండి, ఒక వ్యక్తికి వింటాడు, విని అక్కడే వదిలిపెట్టేస్తాడు. కానీ నువ్వు చెప్పినట్టుగా చేయడు. ఒకవేళ చేసినా కొంతకాలం కొంతసేపు నటిస్తాడు చేసినట్టు అంతే, కానీ జీవితకాలం అలాగా ఉండలేడు. అయితే మొట్టమొదటి మారు మనసు విషయంలో లేక క్రొత్త మనసు విషయంలో ఒకటి జరిగితే మారు మనసు వస్తుంది. ఏం జరిగితే అంటే, ఉదాహరణకి మనం పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పంతొమ్మిది మనం చదువుతున్నప్పుడు యేసు ఎవరో చూడాలని జక్కయ్య ఆశతో ఆపేక్షతో మేడి చెట్టు ఎక్కినప్పుడు జరిగిన సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ జ్ఞాపకాల్లో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు జనసందోహంలో ఉన్నారు, జక్కయ్య గారు చెట్టు మీద ఉన్నారు. ఈ విషయం మనకు ప్రతిసారి తెలిసిన విషయమే. యేసు ప్రభు వారు వాళ్ళందరిని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చినట్టుగా చూస్తాం గ్రంథంలో అంటే జక్కయ్య దగ్గరికి వచ్చినట్టు చూస్తాం. జక్కయ్య దగ్గరికి రాగానే అని చెప్పిన మాట ఏంటంటే, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటి దగ్గర ఉండవలసి ఉన్నది అని చెప్పాడు. అతను చెప్పగానే వెంటనే దిగాడు, హక్కును చేర్చుకున్నాడు. ఒక మాట చెప్పాడు, ప్రభువా నేను ఎవరి దగ్గరనైనా అన్యాయంగా తీసుకుంటే తిరిగి నాలుగొంతులు వారికి చెల్లించేస్తాను. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఆయన రావటం, త్వరగా దిగు అన్న మాట చెప్పడం, ఆయన దిగటం, దిగిన వెంటనే చెప్పిన మాట ఏంటి తెలుసా? చదవండి ఒకసారి పంతొమ్మిదో అధ్యాయంలో. చెక్కు నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బేదలకు ఇచ్చున్నాను, ఎవని వద్దనైనను అన్యాయముగా దేన్నైనా తీసుకుంటే నాలుగొంతులు మరలా నేను చెల్లించేదను. అతనికి ఏమొచ్చింది? ఎందుకు వచ్చింది? ఒక మాట. ఏ మాట? జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలగాక. అంటే యేసు అనే వాక్యమైనటువంటి దేవుడు ఆయన మన దగ్గరికి వస్తే తప్పకుండా మన హృదయాలు ఏమవుతాయి?
మారుతాయి, మారిపోతాయి. అంతరంగం మారిపోతుంది, గృహాలు మారిపోతాయి, కుటుంబాలు కుటుంబాలే మారిపోతాయి. ఆయన రానంతసేపు, లేక ఆయన మాట మన దగ్గరికి రానంతసేపు మన హృదయాలు మారనే మారవు. అందుకనే మందిరానికి ఎప్పుడు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మన హృదయాలు ఆయన తట్టు తిప్పి ఆయన మాటను వినడానికి శ్రద్ధ కలిగి ఉండాలి. అందుకనే ద్వితీయోపదేశకాండ గ్రంథం ఇరవై ఎనిమిదిలో ఏమన్నా తెలుసా? చూడండి ఒకసారి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని అన్నాడు. ఏం చేయాలంట? శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న మాటలన్నింటినీ గైకొని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చును. నువ్వు ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే దేవుని చేత దీవించబడాలన్నా, నీ హృదయము, నీ మనసు, నీ అంతరంగం మార్చబడాలన్నా, మారుమనసు రావాలన్నా ఒకటే అంశం ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. అందుకనే మందిరంలోకి రాగానే చాలా సిన్సియర్గా జాగ్రత్తగా ఉండండి, మీ ప్రవర్తన సరి చేసుకోండి, మీ హృదయాలు దేవుని తట్టు తిప్పండి, నా వంక చూడండి, ప్రభు మాటలు జాగ్రత్తగా వినండి. ఆ మాట మిమ్మల్ని రక్షిస్తుంది, ఆ మాట మిమ్మల్ని అభిషేకిస్తుంది, ఆ మాట మిమ్మల్ని పోషిస్తుంది, ఆ మాట మిమ్మల్ని స్వస్థపరుస్తుంది, ఆ మాట మిమ్మల్ని పరలోక రాజ్యానికి సిద్ధపరుస్తుంది అని చెప్తాం. కేవలం ఏంటి? దేవుని యొక్క మాట. ఆ మాటనే మనము ఏమన్నాం? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము వాక్యమే దేవుడై ఆయన ఎక్కడికి వచ్చాడంట? జక్కి దగ్గరికి వచ్చాడు. జక్కి మనసు ఏమైపోయిందంట? అన్యాయం చేశాడా చేయలేదని కాదు, కానీ ఒక మార్పు అయితే అతనిలో కలిగింది. ఏ మార్పు? నా దగ్గరికి వచ్చిన వాడు పరిశుద్ధుడు గనక, ఆయన నా ఇంట్లో ఉండడానికి ఇష్టపడ్డాడు గనక, నేను కూడా ఎలా ఉండాలనుకున్నాడు? పరిశుద్ధునిగానే ఉండాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం కలగాక. హల్లెలూయా. నేడు నీ ఇంట్లో నా ఇంట్లో ఉండదగినానికి వచ్చినటువంటి, ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు మన దగ్గర ఉండడానికి, మన ఇంట్లో ఉండడానికి, మన శరీరాన్ని దే దేవాలయంగా చేసుకోవడానికి వచ్చిన దేవుడు పరిశుద్ధుడు కనుక మన దేహాలను మనం ఏం చేసుకోవాలంటే పరిశుద్ధంగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. ఆ ప్రయత్నంలో ఏ మాట ఉండాలంటే దేవుని మాట మన హృదయాల్లోకి వస్తే తప్పకుండా మన దేవాలయాలుగా మన దేహాలు మారిపోతాయి. దేవునికి స్తోత్రం కలగాక. కాబట్టి మారు మనసులో మొట్టమొదటి ఉండవలసింది ఏంటి చెప్పండి? దేవుని మాట. చెప్పండి, ఏ మాట? రెండవది, పాపిని నేను అని ప్రతి వ్యక్తి గుర్తుపట్టాలి, గుర్తించుకోవాలి. బయట ప్రపంచంలోకి చాలామంది పాస్టర్లు, సేవకులు సైన్యంతో పాటు వెళుతూ, ప్రజలారా వినండి, పాపులను రక్షించాక యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఉన్నారు. జన్మతః మనం పాపులం, పాపంలో పుట్టాం, పాపంలో పెరుగుతాం, పాపంలోనే చచ్చిపోతాం. కాబట్టి పాపానికి పరిహారం చేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని సువార్త పత్రికలు పంచుతూ ఉంటే ప్రజలందరూ అంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళ పాపులు, వీళ్ళే పాపులు, మనం కాదు. ఎందుకంటే మనకు ఒక నియమం ఉంది, మనకు ఒక నియమావళి ఉంది. మనకు వ్యతిరేకంగా ఏదైతే చెప్తున్నారో అదే పాపం అని వాళ్ళు ఏం చేస్తారంటే పాపులు అని ఒప్పుకోవడానికి ఇష్టపడటం లేదు. పాపం చేసాం మేము, పాపంలో ఉన్నామని చెప్పుకోవడానికి కానీ దానిలో ఉన్నామని అను ఆ మాట పలకడానికి కూడా చాలా అబ్జెక్షన్గా ఉండి ఏమన్నా తెలుసా, మీరు వెళ్ళిపోండి, మా వీధికి రావద్దు, మా వీధిలో సువార్త ప్రకటించొద్దు, మేము ఎవరం పాపులం కాదు, మీరే పాపులు, యేసుప్రభు నమ్ముకున్న మీరు పాపులు, మీ యేసుప్రభు పాపేని. దాని మీద చాలా రకరకాలైన రీల్స్, చిత్రాలు కూడా తీశారు. అయితే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు పాపి అంటే ఎవడు ఒప్పుకోడు. కానీ మనంతట మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు మారుమనసు కావాలంటే మన యొక్క ప్రవర్తన మనం అవలోకనం చేసుకోవాలి. నేను ఏ ప్రవర్తనలో ఉన్నాను? పాపులు చేసే ప్రవర్తనలో ఉన్నారా, నీతిమంతుల ప్రవర్తనలో ఉన్నారా? రెండు ప్రవర్తనలు, ఒకటి పాపుల ప్రవర్తన, రెండవది నీతిమంతుల ప్రవర్తన. ఏ ప్రవర్తనలో ఉన్నావు అని నీకు అర్థం అవ్వాలి ఫస్ట్. అర్థమైపోద్ది. లోకంలో నీవు ఉంటూ నువ్వు చేసే ప్రతి పనిలో పాపం ఉన్నప్పుడు నీకు అర్థమైపోద్ది. నువ్వు చేసే పనిలో కానివ్వండి, చూసే చూపుల్లో కానివ్వండి, మరి తీసుకునే ఆహారంలో కానివ్వండి, సమస్త విషయాల్లో నువ్వు ఎలా ఉన్నావో నీ స్థితి ఏంటో నీకు తెలుసు. ఎవరినైనా మోసం చేయొచ్చేమో కానీ మనం దేవుణ్ణి మోసం చేయలేం కదా. కాబట్టి దేవుని మందిరాల్లో ఉంటూ మనల్ని మనం మోసగించుకోకూడదు, అది ముందు. అంటే నేను పాపంలో ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే నీ జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలగ. నువ్వు పాపాన్ని గుర్తించలేనంత వరకు నీ బ్రతుకు ఏ విధంగానో మారదు. అంటే ఫస్ట్ దేవుని మాట వినాలి. దేవుని మాట వింటే నీకేమర్థమవుద్ది? నేను పాపిని అని మనకు అర్థమవుద్ది. అందుకనే మందిరాలు ఎప్పుడు కూడా నువ్వు దేవుని వాక్యానికి చెవి ఒగ్గాలి, హృదయాన్ని ఇవ్వాలి, మనస్సుతో ఆయన ఆజ్ఞను వింటా ఉండాలి. వినుట వలన వాక్యం చెప్తుంది విశ్వాసము, విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వల్ల హృదయాలు పవిత్రపరచబడతాయి. విశ్వాసం వల్ల ఏమవుద్దంటారా? హృదయాలు పవిత్రపరచబడతాయి. నీటిలో స్నానం చేస్తే దేహం శుభ్రమవుతుంది. వాక్యంలో స్నానం చేస్తే విశ్వాసం వస్తుంది. విశ్వాసం ద్వారా హృదయాలు ఏదైతే చెడ్డది, ఏదైతే దౌర్భాగ్యంతో ఉంది, ఏదైతే రకరకాలైనటువంటి మనం చదువుకున్నాం మార్కు సువార్తలో అసూయ, కలహము, ద్వేషము, మత్సరము, విమత, అల్లరి, ఇవన్నీ దేంట్లో అయితే ఉన్నాయో, ఏదైతే చెడిపోయిందో ఆ హృదయము ఈ మాట విని విశ్వాసము ద్వారా ఏం చేయబడుతుందంట? పవిత్రపరచబడుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మారు మనసులో మొట్టమొదటిది ఏం చెప్పండి? మారు మనసులో దేవుని మాట వినాలి. రెండవది ఏం చేయాలి? నేను పాపిని అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నేను పాపిని అని నాకు తెలిసిన తర్వాత మరి నా పాపం ఎలా పోతుంది అని ఒక ఆలోచన నీకు రావాలి.
కప్ప తప్పకుండా ఏం రావాలి? నేను పాపిని కదా, మరి నా పాపాలు ఎలా పోతాయి అని ఆలోచన చేస్తే రోమాపత్రికలో పౌలు అన్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనైన ఈ దేహంలో నుంచి, ఈ శాపంలో నుంచి ఎవడు నన్ను విడిపించును? ఈ దేహము పాప నియమంతో ఉంది కదా, ఈ పాప నియమములో నుండి ఎవడు నన్ను రక్షిస్తాడు, ఎవడు నన్ను విడిపిస్తాడు అని ఆలోచన చేశాడట. దేవునికి స్తోత్రం కలాగ. ఆ వెంటనే ఎనిమిదో అధ్యాయంలో దానికి జవాబిస్తూ ఒకసారి చూద్దాం అన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో రెండవ వచనం, క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమము నుండి బా ఎవరు విడిపిస్తాడు? నాకు అర్థమైంది యేసయ్య మాట వలన నేను పాపినని. ఇప్పుడు పాపములో ఉన్న నన్ను ఈ పాప నియమం నుండి ఎవడు మనల్ని విడిపిస్తాడు అంటే ఇక్కడ రాశాడు, జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమము నుండి నన్ను విడిపించానని చెప్పి కిందకు వస్తే ఐదులో నాలుగులో చూద్దాం. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత శరీరాకారముతో
ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు మన పాపములకు శిక్ష. దేవుని వాక్యం వస్తే మన హృదయాలు పవిత్రపరచబడుతున్నాయి, పాపినని మనకి తెలుస్తుంది. అదే దేవుడు పాప శరీరకారంతో ఈ లోకానికి వచ్చి మన పాపం నిమిత్తము ఆ కుమారుడైన క్రీస్తు యేసునందు సమస్తమును సహించి భరించి పాపాన్ని కలువరి శిలువలో తుడిచివేశాడు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి పాపంలో ఉన్న మనము క్రీస్తు ద్వారానే మనము పరిశుద్ధులుగా తీర్చబడుతున్నాం. ఎవరి ద్వారా? పరిశుద్ధులుగా తీర్చబడుతున్నాం. కాబట్టి మారు మనసులో ముందు మాట ఏంటంటే, మారు మనసు లేని మనకి మారు మనసు వచ్చేది దేనివల్ల అంటే దేవుని మాట వల్ల. దేనివల్ల? దేవుని మాట మన దగ్గరికి వస్తే దాని మీద మన విశ్వాసం ఉంచినప్పుడు మన హృదయాలు ఏమవుతాయి? పవిత్రపరచబడతాయి. పవిత్రపరచబడిన హృదయాలతో మనం ఉన్నప్పుడు, అయ్యో నేను పాపిని కదా, నన్ను ఎవరు రక్షిస్తాడు అని ఆలోచన చేసినప్పుడు మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడు, ఆయన యేసుక్రీస్తు. ఆయనే మన పాపాల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగలడు అని మనకు అర్థమైనప్పుడు వెంటనే మనం ఏం చేయాలి? ఇప్పుడు మన నోటితో మనము ఒప్పుకోవాలి. నాలుగో మాట ఏంటే ఒప్పుకోవాలి. అదే రోమపత్రికలో అదే చెప్తాడు పదో అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదవు.
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వాసముంచిన ఎడల నిన్ను రక్షింపబడదువు.
దేవునికి స్తోత్రం కలాగ. ఎంత సింపుల్ అండి. పాపము పాపం నుండి విడుదల పొందడం ఎంత తేలికైంది మనకే. అది చాలా కష్టమైంది. ధర్మశాస్త్రం ప్రకారము, మన పూర్వీకులు రాసినటువంటి వేదాల ప్రకారము, గ్రంథాల ప్రకారం పాపంలో నుంచి బయటకు రావడం చాలా కష్టమైంది. అంత కష్టమైన దాన్ని శిలువ యజ్ఞము ద్వారా ఆయన కుమారుడు చాలా తేలిక చేశాడు. మూడు ముక్కల్లో తేల్చేశాడు. దేవుని స్తోత్రం కలాగా. ఏంటంట? పాపాన్ని గమనించడం, పాపాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తులో దేవుని మహిమ ఉందని పాపాలకు ఆయన రక్షకుడని గుర్తుపెట్టి మనము పాపులమని నోటితో ఒప్పుకోవటం. ఎంత ఈజీ! గుర్తించుకోవటం, గుర్తించినటువంటి దాన్ని నోటితో ఒప్పుకోవటం చాలా సింపుల్ అయిపోయింది. దీనికి ఏ వెల కూడా చెల్లించవలసిన అవసరం మనకు ఎవరికీ, ప్రపంచ లోకాల్లో ఎవడు కూడా పాపాలకు ప్రాయశ్చిత్తానికి ఏ విధమైన డబ్బు లేకుండానే ఏం చేసుకోవచ్చు? ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేయబడిన యేసుక్రీస్తుని అంగీకరించవచ్చు. దేవునికి స్తోత్రం కలాగా. కాబట్టి మారు మనసు పొందాలి. ఏం పొందాలి? చాలా కాలం చాలా కాలం దేవుని సంఘాలకు వస్తూ ఉంటాం, దేవుని సంఘాల్లో ఉంటాం, కానీ మారు మనసు ఉండదు మనకి. ఎందుకంటే దాని గురించి ఆలోచన ఉండదు. మీరు ఎలా ఉంటారని మీరే కాదు, క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, ఏదో ప్రభువుని నమ్ముకున్నాం కాబట్టి ఆదివారం చర్చికి వెళ్ళాలి, ఏదో ప్రభు రొట్టె తీసుకోవాలి కాబట్టి ఏదో తీసుకోవాలి, ఏదో ప్రభుకి ఏదో ఇవ్వాలి కానీ ఏదో కొంత వేసుకోవాలి, వెళ్ళిపోవాలి అంతే. ఈ నానుల్లో నడుస్తుంది సంఘం. సంఘం అంటే మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్న సంఘాలని ఇలాగే ఉన్నాయి. ఏదో వెళ్ళాలి, ఏదో ప్రభుత్వం కాబట్టి ఏదో ఇవ్వాలి, ఏదో దేవుడు ఉన్నాడో ఉన్న ఉన్నాడో అక్కడ ఉంటే సరిపోద్ది అనుకుని బ్రతుకుతున్నారు. కానీ సరైన మారు మనసు లేని వారు కారు. సరైన మారు మనసు ఉన్న వాళ్ళు దేవుని కోసం బ్రతుకుతారు. ఎవరి కోసం బ్రతకాలి? జీవించు వారు ఇక మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొందిన క్రీస్తు యేసు కొరకే జీవించాలి. నువ్వు జీవిస్తున్నావా? నీ దినాల్లో ఎన్నిసార్లు దేవుని కోసం బ్రతకడానికి ఇష్టపడ్డావు? ఎన్నిసార్లు దేవుని కోసం జీవించడానికి ఇష్టపడ్డావు? ఒకసారి ఆలోచించు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ ఇరవై మూడులో నీ అస్తవ్యస్తంగా నీ జీవితం ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో సరిచేసుకుని సంఘం అనే సముద్రంలో నీవు కూడా చక్కగా ఒక అందమైనటువంటి నావలో, ఒక అందమైనటువంటి జాలరిగా, ఒక అందమైనటువంటి దేవుని యొక్క పనిముట్టుగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం కనుక. అందుకని నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తే కాలం చాలా తగ్గిపోయింది నా నాయన, చాలా తక్కువలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు మరణిస్తామో మనకి తెలియదు, ఎప్పుడు ఎక్కడ ఏమైపోతామో. నేను చాలా జాగ్రత్తగా వెళ్ళిపోతానండి పాస్టర్ గారు, లైన్ అలాగ నెమ్మదిగా వెళ్ళిపోతున్నాను బండి మీద అనుకుంటాడు. నువ్వు జాగ్రత్తగానే వెళ్ళిపోతావు, కానీ వెనకాల చూడు జాగ్రత్తగా రాడుగా, వస్తాడా? నిన్న కారులో వెళ్తా ఉంటే మా కారు ముందు ముగ్గురు అబ్బాయిలు పెద్ద బండి పెద్ద బండి మీద వెళ్తున్నారు. వెళ్ళేవాడు స్ట్రైట్గా వెళ్ళాలి కదా, వాడు ఎలా అంటున్నాడు, ఆడు మరి ఏమైపోతాడు? వెనకాల ఎవరైనా వస్తే, లేకపోతే ముందు ఎవరైనా ఉంటే ఇంకా ఏం లేదు. ఆటోని మధ్యలో నుంచి వాడు ప్రయాణం ఎలా ఉంది. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. ఇలాంటి వారు ఉన్న లోకంలో నువ్వు ఎలాగ వెళ్ళినా కానీ ఆడు ఏం చేస్తాడు? ఇలా కొడతాడు నిన్ను. కొట్టడని అనుకోకు. నువ్వు అనుకుంటావు నేను చాలా జాగ్రత్తగా వెళ్ళిపోతున్నాను, సిగ్నల్ వేస్తున్నాను, హార్న్ వేస్తున్నాను, చాలా బాగుంది నా ప్రయాణం, దేవుని చిత్తంలో ఉందని వెళ్ళిపోతునే. కానీ ఇలా తిప్పువాడు ఉన్నాడు, ఆడేం చేస్తాడు? నిన్ను ఇలా వచ్చి కొడతాడు. భక్తుడు సెలవిస్తాడు, ఏ అపాయము నా గుడారం సమీపించనీయక, ఏ అపాయము నా గుడారం సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున కృపామయుడా. వంకరోడు ఎన్ని వంకర్లుగా నీ దగ్గరికి వచ్చి నిన్ను డాష్ చేద్దామని చూసినా కానీ ఈ వంకరోడు నీ దగ్గరికి రాకుండా నీ గృహం చుట్టూ, నీ దేహం చుట్టూ, నీ బండి చుట్టూ, నీ వాహనం చుట్టూ, నీ వస్తువుల చుట్టూ కంచి వేసేవాడు ఒకడున్నాడు. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. ఆడు వంకరోడే. ఆది కాండం దగ్గర నుంచి, ఆదిలో నుంచి ఆడు వంకర బుద్ధి ఆడిది. ఏ బుద్ధి ఆడిది? కాబట్టి ఇప్పుడు మనం వెంబడించేది ఏంటంటే, తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉన్నా, మనం చాలా జాగ్రత్తగా ఉన్నా, మన పిల్లలు చాలా జాగ్రత్తగా ఉన్నా, ఆ వంకరుడు మన అందరి దగ్గరికి వస్తూ ఉంటాడు. వాడు రాకుండా ఉండాలంటే మనం ఏం చేసుకోవాలి? కంచి వేసుకోవాలి. దేవుని స్తోత్రం కలక. ఏ కంచి వేసుకోవాలి? రక్షణ అనే కంచె వేసుకోవాలి. ఆ రక్షణ కంచె ముందు ఎవరు వేసుకోవాలి అంటే పేరెంట్స్ వేసుకోవాలి, తల్లిదండ్రులు వేసుకోవాలి. ఎవరు వేసుకోవాలి? పెద్దవాళ్ళు కనుక మీరు రక్షణ కంచి వేసుకుంటే ఆ మీ పిల్లలు మీ యొక్క ప్రార్థన బట్టి, మీ యొక్క భక్తిని బట్టి మీ కుటుంబం అంతటికి దేవుడు ఏం చేస్తాడు? రక్షణ కంచె వేస్తాడు. అప్పుడు నువ్వు ఇంట్లో ప్రార్థన చేసినా కానీ నీ పిల్లలు బయటకు వెళ్ళినా లోపలికి వచ్చినా దీవించబడతారు. దేవుని స్తోత్రం కలగ. అంతేకాదు, నీవు క్రమంగా ఉంటూ భక్తిగా ఉంటూ నిజాయితీగా బ్రతికితే నీ పిల్లలు నీ మాట వింటారు. నీవు క్రమంలో లేకుండా, నీవు భక్తులు లేకుండా, నీవే వ్యభిచార సంబంధమైన మనసుతో తిరుగుతూ ఉంటే నీ పిల్లలు నీ కళ్ళ ముందు ఎలా పోతారు? ఒకవేళ నువ్వు వాళ్ళకి ఎలా చెప్తావు? వాళ్ళకి భయం ఉంటుందా? నువ్వు త్రాగుడు తాగుతున్నావు అనుకోండి, రేపు పొద్దున్న నీ పిల్లలకి ఏ ఏంటి తప్పు చేసావు అన్నావు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? చెప్పోలేరా, పొద్దున్న మందు కొడతా వెళ్ళిపోతావా? ఒకవేళ తల్లి తన భర్తను కాదని వేరే వాడితో తిరుగుతుంది అనుకోండి, లేకపోతే తండ్రి తన భార్యను కాదని వేరే వాడితో తిరుగుతుంది అనుకోండి, పిల్లల దగ్గరికి వచ్చి ఏ అమ్మాయి అలా చేయకుండా అనుకో, చెప్పవాలారా నాకు చెప్పవా, దాంతో తిరుగుతున్నావు కదా అంటాడు. తల్లి అయితే ఏమంటది, నువ్వు చేసింది అవకాశం చాలదేటి, మళ్ళీ మాకు చెప్తున్నావా, ముందు నువ్వు చేసుకో అంటే ప్రతి దానికి ఎవరి మీద చూపిస్తారు? వాళ్ళు అంటే తల్లిదండ్రులు మంచి మార్గంలో ఉంటే పిల్లలు ఏ మార్గంలో ఉంటారు? చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్పండి. అంటే విత్తనము, ఏ విత్తనము నువ్వు వేస్తున్నావో ఆ విత్తనమే వస్తుంది. కాబట్టి నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. అందుకని ప్రభు లాస్ట్ ప్రయాణం చేస్తూ ఆ మార్గాల్లో, శిలువ మార్గాల్లో, అమలారా ఏడ్చేయకండి, మీరు ఏడవకండి. ప్రతిదానికి ఏడ్చేస్తారు కదా ఆడవాళ్ళు, ఏడవకండి. మీకోసం ఎవరి కోసం ఏడవాలి? ఏడవండి అంటే ఏడిస్తే పని అవదో. మీ బ్రతుకులు సరి చేసుకోమని అర్థం. దేవునికి స్తోత్రం కలాక. ప్రతి తల్లిదండ్రులు రెండు వేల ఇరవై నాలుగులో సరి చేసుకోవాలి. లేకపోతే ఆ భారం ఎవరి మీద పడిపోతుంది? పిల్లల మీద పడిపోతుంది, పిల్లల జీవిత విధానం మీద పడిపోతుంది. రేపొద్దున మీ పిల్లలు మీకు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడరు, వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. కాబట్టి ఫస్ట్ పేరెంట్స్ ఏం పొందాలి? మారు మనసు పొందాలి. ప్రతిసారి ఎక్కడైనా ప్రార్థన ఉందంటే తల్లి ముందు బయలుదేరి బట్టలు వేసుకున్నారు రెండర పిల్లని తల్లి బయలుదేరాలి ముందు. ఈ తల్లి ముందు పడుకుంటుంది, ఇక పిల్లలు నిత్యము పడుకుంటారు అనమాట. సండే స్కూల్కి ముందు తల్లి బయలుదేరగొట్టి పిల్లల్ని పంపించే ప్రయత్నం చేయాలి. తల్లే పడుకుంటే తొమ్మిది గంటల వరకు, పిల్లలు ఇంకా పది గంటల వరకు పడుకోరా. బాగా గమనించాను, రెండు వేల ఇరవై నాలుగు మామూలు విషయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రవర్తన విషయంలో, సంఘానికి వచ్చే విషయంలో, సంఘానికి వెళ్ళే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఇచ్చే విషయంలో, మాటల విషయంలో, చేతల విషయంలో, ఎవ్రీథింగ్ విషయాల్లో మారు మనసు పొంది జీవించాలి. ఏదో ఇక్కడ ఉన్నప్పుడే తలకు ఊపేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మీ ఇష్టానుసారంగా ఉన్నారనుకోండి, ఏదో ఒక రోజున మనం లెక్క అప్పచెప్పవలసిన వారమే అన్నాం. దేవుని స్తోత్రం కలగాక. హల్లెలూయా. అందుకనే ముందుగా నీ పిల్లలకు నువ్వు లెక్క అప్పచెప్పాలి. ఎవరికే? పిల్లలకే. పిల్లలకి నువ్వు లెక్క అప్పచెప్పాలి ఇక్కడ. ఆ తర్వాత ఎవరికి అప్పచెప్పాలి? అడగరా పిల్లలు, ఏంటన్నా ఇలా చేసేవేంటి అనరా? అంటారా అనరా? ఏంటన్నా ఆ అమ్మను వదిలేసేవేంటి అనరా? ఏంటమ్మా నాన్న వదిలేసేవేంటి అనరా? ఎవరిని అడుగుతారు ముందు? మరి ఆ లెక్క చెప్పగలవా? చెప్పగలవా? చెప్పలేవా? చెప్పాలి. దేవుని స్తోత్రం కలగాక. హల్లెలూయా. వీలైతే అది మనం సరి చేసుకోవాలి. సరైన సమాధానం చెప్పగలిగే స్థితిలో మనం రావాలి. హల్లెలూయా. ఏనా ఇలా పాడైపోయావు, ఏనా ఇలా తిరుగుతున్నావు, ఎలా తిరిగి ఎంతకాలం ఉంటావు, ఎంతకాలం ఇల్లు వాకిలు లేకుండా ఎలా తిరుగుతూ ఉంటావు, ఏంటి ఎప్పుడు మాంత తాగుడు, ఎప్పుడు ఈ జూదం మాంతావు, ఎప్పుడు ఈ కోడి పందాలు మాంతావు, ఎప్పుడు ఈ పేకాట మాంతావు అని అడిగితే వాళ్ళకి ఏం చెప్పాలి మనం? లెక్క చెప్పాలా వద్దా? చెప్పాలి కదా. లెక్క చెప్పని నీవు పాపం చేసినట్టే. ఈ లోకంలో పిల్లలకు లెక్క చెప్పలేకపోతే నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. అమ్మని చెప్పండి గట్టిగా. ఇది నిదర్శనం చాలు నీకు. ఇంకా నువ్వు ఏదో చర్చికి వెళ్ళిపోయి ఏదో చేసేక్కర్లేదు. నువ్వు ముందు నీ పిల్లలకు లెక్క అప్పు చెప్పుకుంటే నువ్వు ఎక్కడ ఉండగలవు?
ఉండడానికి వచ్చే అర్హత కలిగి ఉన్నట్లు. పిల్లలకు లెక్క చెప్పలేనాడు పరలోకంలో దేవునికి ఏ లెక్క అప్పు చెప్తాడు? అందుకనే లెక్క అప్పు చెప్పలేని స్థితిలో ఉన్నారా, లెక్క అప్పు చెప్పే స్థితిలో ఉన్నారా మీరు చూసుకుని, ఒకవేళ మీరు మార్పు లేకపోతే ఇప్పుడైనా ఏం చేయాలి? మీరు మారు మనసు పొందండి అని యేసు ప్రభు చెప్పిన మొదటి మాటకు కట్టుబడి మీ హృదయాలు ఏం చేయాలి? యేసు ప్రభులో కట్టుకోవాలి. చెప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మారు మనసు తెచ్చుకోండి. ఎంతకాలం తాగుతారు, ఎంతకాలం తిరుగుతారు, ఎంతకాలం చూస్తారు, ఎంతకాలం పాపిష్టి పనిలో ఉంటారు, ఎంతకాలం వ్యభిచారంలో ఉంటారు, ఎంతకాలం ఆ పాతాల్లో అగ్నిలో కూరుకుపోతారు? రండి, బయటకు రండి. బయటకు వచ్చి మీ కుటుంబం కోసం, మీకోసం మిమ్మల్ని మీరు కట్టుకోండి. పరలోకానికి వారసత్వ హక్కును పొందుకోండి. ఇదే సువార్త. అందుకని అన్నాడు మారు మనసు పొందండి. నెంబర్ టూ, రెండోది ఏం చెప్పాడు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మము పొందాలి. ఈ రోజుల్లో చాలామంది కొన్ని సంఘాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘాల వారు ఇప్పుడు మీలో మనం ఇక్కడ రక్షణ పొందాం, మీరు ఏదైనా ఒక ఊరికి వెళ్ళారనుకుంటారా, అక్కడ ఏదో ఒక సంఘానికి వెళ్ళారు, అక్కడ ప్రభు బల్ల అందించబడుతుంది. ప్రభు బల్ల అందిస్తున్నప్పుడు ఆ సేవకుడు మనకు ప్రభు బల్ల ఇవ్వాలా వద్దా? ఏమండి సార్, అయ్యగారండి, నేను రక్షణ పొందానండి, మాది పలానా ఊరండి, మేము ఇక్కడికి వచ్చామండి, మేము అర్హులమేనండి, ప్రభు బల్ల ఇవ్వాలి మాకు ఇవ్వండి అన్నాను అనుకో, ఇవ్వాలి వద్దా? కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లేదంటే వాళ్ళ దృష్టిలో వీళ్ళంట పరిశుద్ధులు కారట. వీళ్ళ పరిశుద్ధులు కావాలనట వాళ్ళ సంఘంలోకి వెళ్ళి వాళ్ళ సిద్ధాంతాల ప్రకమైనటువంటి ఆచారాలు పట్టుకుని ఆ పాస్టర్ గారి దగ్గర రక్షణ పొందితేనే వాళ్ళ ప్రభుబలు ఇస్తారంట, లేకపోతే ప్రభుబల్లా ఎవరంట.